తాండూరు పట్టణానికి చెందిన బాడీ బిల్డింగ్ అభిషేక్ స్వామి రాష్ట్ర స్థాయిలో సత్తా చాటడంతో మంగళవారం తాండూరు హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో బాడీ బిల్డర్ అభిషేక్ స్వామిని సత్కరించారు. పాత తాండూరు కోటేశ్వర దేవాలయంలో సమితి ప్రధాన కార్యదర్శి పట్లోల నరసింహులు ఆధ్వర్యంలో అభిషేక్ స్వామిని సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హిందూ ఉత్సవ సమితి సభ్యులు ఎర్రం శ్రీధర్, పరవటి వెంకటేష్, పర్యాద రామకృష్ణ, కిరణ్ ముదిరాజ్, ఆశీష్, సందీప్ రెడ్డి, లోకేష్, తాండ్ర నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హిందూ ఉత్సవ కేంద్ర సమితి తాండూరు తరఫు నుంచి తాండూరు పాతాండూరుకు చెందినటువంటి అభిషేక్ స్వామి గారు తాండూరు యొక్క ఖ్యాతిని జాతీయ స్థాయికి తీసుకుపోయినందుకు సన్మానించడం జరిగింది. వాస్తవంగా కూడా తాండూరుకు చెందిన అందరు యువకులు కూడా అభిషేక్ స్వామిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ఎనిమిది సంవత్సరాలుగా, సుమారు ఎనిమిది సంవత్సరాలుగా ట్రైనర్ లేకుండా ఒక్కడే కూడా బాడీ బిల్డింగ్ పైన మక్కువతోని నిరంతరం శ్రమ చేస్తూ ఈరోజు ఆయన విజయం సాధించడం జరిగింది. ఈ విజయం యావత్ తాండూరుకే గర్వకారణం. తాండూరు యువకుడు జాతీయ స్థాయిలో, సౌత్ ఇండియా స్థాయిలో బాడీ బిల్డింగ్లో బంగారు పథకం సాధించి, అలాగే ఈ మన ఏదైతే ఫిజిక్ విభాగంలో కాంస్య పథకం కూడా సాధించి అందరికి కూడా ఆదర్శంగా నిలిచిండు. భవిష్యత్తులో కూడా అందరు యువకులు కూడా అభిషేక్ స్వామి యొక్క మార్గంలో, అంటే అభిషేక్ స్వామికి ప్రోత్సహించినటువంటి వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, తర్వాత మిత్రులు కావచ్చు, అందరూ కూడా మేము హిందూ సఖ సమితి తాండూరు తరఫు నుంచి శుభాకాంక్షలు చెప్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఆయన ఇంకా అనేక విజయాలు సాధించాలని, భవిష్యత్తులో మిస్టర్ ఇండియా స్థాయికి అభిషేక్ స్థాయి అభిషేక్ ఎదగాలని, ఇంకా తాండూరులో ఉన్న అందరి యువకులకు కూడా ఆయన మార్గనిర్దేశకత్వం చేసి ఈ బాడీ బిల్డింగ్ వైపు, దేహదారుఢ్యం వైపు అందరినీ కూడా తీసుకుపోవాలి. ఎందుకంటే చాలా మంది యువకులు వ్యసనాల బారిన పడుతూ ఆరోగ్యం పైన అశ్రద్ధ వహిస్తున్నారు. కాబట్టి యువకులు వాస్తవం కూడా వ్యాయామం చేసి ఆరోగ్యం పైన శ్రద్ధ వహించి, ఎందుకంటే ఇప్పుడు దేశానికి కావాల్సింది శక్తివంతమైన యువకులు. వివేకానందుడు అన్నట్లు ఉక్కు నరాలు, ఇనుప కండరాలు గల యువకులు నాకు ఇవ్వండి, దేశాన్ని మారుస్తాను.
పాత తాండూరులో శేఖర్ స్వామి పుత్రుడైనటువంటి అభిషేక్ స్వామి జాతీయ స్థాయిలో బంగారు పతకం గెలిచినందువలన ఈరోజు హిందూ సమితి తరఫున మేము సన్మానించడం జరుగుతుంది. అలాగే యువతకు ఎంతో ఆదర్శప్రాయంగా ఉండి యువకులు కూడా ఈ అభిషేక్ స్వామిని ఆదర్శంగా తీసుకొని తాండూరు యువత ఎంతో ముందుకు సాగి మన వ్యాయామంలో ముందుండి అందరూ కూడా ఈయనని ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని హిందూ సమితి తరఫున మేము కోరడం జరుగుతుంది. అలాగే యువత చెడు మార్గాన్ని కాకుండా మంచి మార్గాన్ని ఎన్నుకొని ఇలాంటి పథకాలు మన తాండూరులో ఇంకా ఎందరో సాధించి జాతీయ స్థాయిలో కాకుండా నేషనల్ స్థాయిలో కూడా వెళ్ళి మన ఆదర్శంగా తాండూరు పాత తాండూరుకే గర్వకారణంగా ఉంటాడు. కాబట్టి ఇలాంటి ప్రోత్సాహాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించి వెనుక వెనుక ఉన్న వీళ్ళ స్నేహితులు కానివ్వండి, వాళ్ళ కుటుంబ సభ్యులు కానివ్వండి, అందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక స్నేహం చేస్తే మంచి మార్గాన నడవగలుగుతుంది, అదే ఇంకో స్నేహం చేస్తే చెడు మార్గాన్న కూడా దారి తీస్తుంది. ఈ యువతని ఒక స్నేహం, ఒక తల్లిదండ్రులు, గురువులు కూడా ఎంతో ఆదర్శంగా ఉంటారు కాబట్టి ఆ గురువు మార్గాన నడిచినట్టు అభిషేక్ గారికి మేము హిందూ సమితిన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇలాంటి కార్యక్రమం ఇంకా జాతీయ స్థాయిలో కూడా ఎదిగి మన ఈ బంగారు పథకంతో పాటు ఎలాంటి ట్రైనింగ్ లే ట్రైనర్ లేకుండా కూడా ఇలాంటి ఘనత సాధించిందంటే మన తాండూరుకే ఎంతో గర్వకారణంగా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రతి ట్రైనర్ ట్రైనర్ ఉంటారు ప్రతి స్టూడెంట్కు. ఆ స్టూడెంట్కు ట్రైనర్ ఉండి కూడా పరిచయం పా పరాజయం పాలవుతుంటారు. అలాగే ఈ ట్రైనర్ లేకుండా కూడా మన తాండూరు వ్యాపారులు కానివ్వండి, మన మంచి ఆర్థికంగా ఉన్నోళ్ళు కానివ్వండి, ఇలాంటి వాళ్ళని ఆదుకొని మనం హిందూ సమితి తరపున అందరికీ కూడా తెలియజేస్తూ ఆదుకొని ముందుకు సాగనంపే ప్రోత్సాహాలు ఇవ్వాలని మేము కోరడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమంలో మీ హిందూ సమితి కూడా మా సహకారాలు ఎప్పుడు ఎల్లవెల్లలా యువతకు ఉంటుందని మేము తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.